హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు పిఎంశ్రీ యాప్కి సంబంధించినటువంటి ఎస్టిమేషన్ కాపీని ఎలా అప్లోడ్ చేయాలి అనేది చెప్పబోతున్నానండి. దీనికోసం మనం ఫస్ట్ కెమెరాలో ఆ పీసీ రిజల్యూషన్ కాపీ ఉంటుంది కదా, దాన్ని మనం జిరాక్స్ తీయించుకొని మనం స్టాంప్ వేసి ఎస్ఎంసి చైర్మన్, కన్వీనర్ అంటే హెచ్ఎం సైన్ చేశాక దాన్ని మనం ఫోటో తీసుకుంటాం కదా, కెమెరాలోకి వెళ్ళి దాన్ని ఆ పిక్చర్ని ఈ విధంగా మనం సెలెక్ట్ చేద్దామండి. సెలెక్ట్ చేసిన తర్వాత అక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, త్రీ డాట్స్లోని క్లిక్ చేసినప్పుడు అక్కడ చూడండి జనరేట్ పీడిఎఫ్ ఆర్ పీపీటీ అని ఉంది. ఆ ఐకాన్ని మనం క్లిక్ చేద్దాము. చూడండి, ఈ విధంగా క్లిక్ చేసినప్పుడు మనకి అంటే మనం ఫోటో తీసినటువంటి ఆ పేపర్ అనేది పీడిఎఫ్లోకి మారుతుందనమాట. ఇలాగా ఆ ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత దాన్ని మనం ఇక్కడ ఒక ఐకాన్ చూపిస్తుంది చూడండి, ఈ ఐకాన్ని క్లిక్ చేద్దాము. ఇక్కడ పీడిఎఫ్ గ్యాలరీ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీనికి ఒక నేమ్ పెట్టుకుందాం, పిఎంసి కాపీ అని చెప్పేసి దీనికి నేను పేరు పెట్టాను. సేవ్ చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, సేవ్ చేశాను కదా, ఇది మనకి ఫైల్స్లో సేవ్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం పిఎంశ్రీ యాప్లోకి లాగిన్ అవుదాం. చూడండి ఫ్రెండ్స్, పిఎంసి పిఎంశ్రీ యాప్లోకి లాగిన్ అయిన తర్వాత మనకి కాంపోజిట్ గ్రాంట్ ఫర్ స్కూల్స్ ఉంది కదా, అందులోకి వెళ్తున్నాను. ఇక్కడ ఇప్పుడు మనం ఏం చేయాలి, పీసీ రిజల్యూషన్ కాపీని అప్లోడ్ చేయాలి. కాబట్టి అప్లోడ్ పీసీ రిజల్యూషన్ కాపీ అనేటటువంటి సెకండ్ ఆప్షన్ని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఎస్టిమేషన్ ఐడి టూ ఉంది. ఇక్కడ ఎస్టిమేషన్ ఐడి ఈలోకి నేను వెళ్తున్నాను. ఎస్టిమేషన్ ఐడిని క్లిక్ చేశాను. ఇక్కడ మనకి ఈ విధంగా కనిపిస్తుంది కదా, బ్రౌజర్ సైన్డ్ కాపీ అని చెప్పేసి, దీన్ని మనం క్లిక్ చేద్దామండి. ఇక్కడ చూడండి, నేను క్లిక్ చేసినప్పుడు మనకి నేను దానికి పేరు పెట్టాను కదా, పిఎంసి కాపీ పీడిఎఫ్ అని చెప్పేసి. ఇదిగోండి పిఎంసి కాపీ అని చెప్పేసి మనకి ఇక్కడ చూపిస్తుంది. ఈ పిఎంసి కాపీని మనం ఈ ఇక్కడ క్లిక్ చేద్దాము. క్లిక్ చేసినప్పుడు ఆ కాపీ ఆ కాపీ అనేది ఇక్కడ మనకి యాడ్ అవుతుంది. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ చేసిన తర్వాత మనం ఇక్కడ అప్లోడ్ అని ఉంది కదా, అప్లోడ్ అనేటటువంటి దాన్ని మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. అయితే పీసీ రిజల్యూషన్ కాపీని మనం ఫిల్ చేసేటప్పుడు మనం సమావేశం ఎప్పుడు జరిపాము, ఉత్తర్వుల సంఖ్య మనకి గ్రూపుల్లో ఉంచి ఉన్నారు, దాని ప్రకారంగా మనం దాన్ని ఫిల్ చేయవలసి ఉంటుందండి. ఇందులో ఇక్కడ ఈ పిక్చర్లో చూపించిన విధంగా మనం పి పిఎంశ్రీ యాప్ యొక్క ఎస్టిమేషన్ కాపీని మనం ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు అప్లోడ్ చేద్దాము.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం అప్లోడ్ చేశాక సైన్డ్ కాపీ is uploaded అని చెప్పేసి మనకి ఈ విధంగా సక్సెస్ సింబల్ మనకి కనిపిస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much for watching this video.